హాయ్ ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ సండే. సండే వచ్చిందంటే ఇక మన పనులన్నీ చేసుకోవాలి కదా ఖచ్చితంగా. ఇంట్లో సామాన్ అయితే లేకుండా ఇక డీమార్ట్కి అయితే వెళ్ళినాము. ఈ ఎటు వెళ్ళినా కూడా ఈ ట్రాఫిక్ అయితే మనకు ముందే ఉంటుంది. ఫైనల్గా డీమార్ట్ అయితే రీచ్ అయినాము. ఇక మాకు కావాల్సిన సామాన్ అయితే అన్ని తీసుకున్నాము. ఆ వీడియో క్లిప్స్ మాత్రం తీయలేదు, అందుకే యాడ్ చేయలేదు. ఇక్కడనైతే పూరి కానీ చపాతి, పరోటా ఇవన్నీ అయితే డైరెక్ట్ చేసే ఉంటే మనం జస్ట్ కాల్చుకోవడం మాత్రమే. సో ఈ బిజీ లైఫ్లో ఇట్లా కూడా తయారు చేస్తారు. ఎవైనా సరే అన్ని తయారు చేసే ఉంటాయి, మనం డైరెక్ట్ కాల్చుకోవడం అంతే. ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ చపాతి, పరోటా ఇవన్నీ ఇట్లాంటివి తినడం వల్లనే కావచ్చు ఇన్ని రోగాలు వస్తున్నాయి.
అందరు డీమార్ట్కు
పోతే అవసరమైన వాటికన్నా అనవసరమైనవి ఎక్కువ తీసుకుంటారు అంటారు కదా, కానీ మేము మాత్రం అవసరమైనవి మాత్రమే తీసుకుంటాం. అనవసరమైన వాటి జోలికైతే అస్సలే పోము.
మీరు కూడా ఇంతేనా?
డీమార్ట్కి పోతే ఇంకా అవసరమైనవి కాకుండా అనవసరమైనవి తీసుకుంటారో కామెంట్ చేయండి. ఈసారి అయితే బిల్లు మాత్రం కొంచెం ఎక్కువనే అయింది ఎప్పటికన్నా, ఎందుకంటే కొంచెం ఎక్స్ట్రా థింగ్స్ ఉండే అవి అయితే తీసుకున్నాము. తీసుకొని బిల్ అయితే పే చేసి వచ్చినాము. ఇక ఫైనల్గా ఐస్ క్రీమ్ అయితే తిన్నాం. ఖచ్చితంగా ఏం తిన.